Hello guys, welcome back to another food vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అబ్బా, సండే వస్తే ఆ చికెన్ ఉండాలా, ఈ మటన్ ఉండాలా, అసలు ఏం ఉండాలని నాన్ వెజ్కి వెతికేసుకుంటూ ఉంటారు కదా. ఎప్పుడు చికెన్లు మటన్లు ఇవేనా? ఈరోజు కొత్తగా ఎగ్తో దమ్ బిర్యానీ అయితే డిఫరెంట్గా చేద్దాము. అది ఎలా చేస్తామో చూసేయండి. ముందుగా మనం ఇంట్లో యూజ్ చేసే రైస్ని తీసేసుకోండి, లేదు అంటే బాస్మతి రైస్ కూడా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు క్విక్గా దొరకాలంటే మన ఇంట్లో యూజ్ చేసే రైస్తో అయితే నేను డిఫరెంట్గా చేస్తున్నాను, చూసేయండి. సో వాటిని మంచిగా టూ గ్లాసెస్ అయితే తీసుకున్నాను రైస్. వాటిని నానబెట్టుకొని పక్కన పెట్టుకున్న ఎగ్ అయితే బాయిల్ చేసుకున్నాను అనమాట. బాయిల్ చేసుకొని చక్కగా వాటిని ఆయిల్ పోసేసి కొద్దిగంతా పసుపు వేసుకున్నా. పసుపు ఎందుకు అనుకుంటున్నారా? చక్కగా మాడిపోకుండా అతుక్కోకుండా మంచిగా వస్తాయి ఎగ్స్. సో పసుపు లైట్గా వేసేసుకొని అలా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు మన దగ్గర ఉన్న హోల్ బిర్యానీ సామాన్లు ఉంటాయి కదా, చక్కగా వాటిని ఒక్కొక్కటి అలా కొద్దిగా స్పైసెస్ మాత్రమే యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని తీసుకొని కొద్దిగంతా వేసుకోండి. కొన్ని పక్కన పెట్టుకోండి, ఎందుకంటే రైస్ బాయిల్ చేసేటప్పుడు చక్కగా అవి అందులో వేసి బాయిల్ చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఒక మూడు పచ్చిమిర్చి వరకు మిడిల్కి చీల్ చేసుకొని చక్కగా అవి కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి, మాడకుండా చూసేసుకోవాలి. ఈలోపు మనం ఇంకొక మిశ్రమాన్ని తయారు చేసుకుందాం. దానికోసం ఒక కప్ తీసుకొని దాంట్లో కొద్దిగంత పెరుగు వేసుకోవాలి. పెరుగు చాలా అంటే చాలా టేస్ట్ ఇస్తుంది. దాంట్లోకి కొద్దిగంత ధనియాల పొడి అండ్ చికెన్ మసాలా పొడి అనమాట. ఇవి చక్కగా వేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. మంచిగా మిక్స్ అవుతుంది. ఇదే అండి మెయిన్గా మంచి గ్రేవీ ఇస్తుంది, బాగుంటుంది, బిర్యానీకి చాలా టేస్ట్ ఇస్తుంది. సో ఇదైతే ఈ విధంగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. దాని తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా వేగుతూ దాంట్లోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే స్పైసీకి తగ్గట్టుగా కారం. ఆల్రెడీ మనం ఎగ్స్ ఫ్రై చేసేటప్పుడు పసుపు వేసుకున్నాం కదా, సో లైట్గా వేసుకోండి, ఆయిల్లో పసుపు ఉండిపోతుంది. తర్వాత మన మసాలాలు ఉన్నాయి కదా, కొద్దిగంత ధనియా powder and chicken masala powder అలా వేసేసుకొని ఇప్పుడు మన మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిని తీసేసుకొని చక్కగా అందులో వేసేసుకోవాలన్నమాట. వేసుకొని వాటిని చక్కగా అలా అలా మొత్తం మన ఆనియన్స్కి తగ్గట్టు అదంతా కలిపేసుకోవాలి. దాంతోపాటు ఒక టూ స్పూన్స్ వరకు అల్లం పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపేసుకోవాలి. తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా, వావ్, అదైతే పెరుగు అలా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మొత్తం వేసుకుంటే గడ్డ పెరుగు అయితే ఇంకా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి బిర్యానీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ పెరుగు వేసుకొని ఆ ఎగ్స్ అదంతా కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే అలా తిప్పుతూ కలుపుతూ ఇగో చూసారా, ఈ విధంగా అయితే అయిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే అలా వాటిని తీసేసుకోవాలి. ఇప్పుడు మనం చేయాల్సిన ప్రాసెస్ ఏంటంటే రైస్ బాయిల్ చేసుకోవాలన్నమాట. దానికోసం ఈ ఎగ్స్ తీసేసాం కదా, అదే ప్యాన్లో అయితే కొద్దిగంత నెయ్యి పోసుకోవాలి. నెయ్యి చాలా టేస్ట్ ఇస్తుంది బిర్యానీకి నిజంగా. ఒక టూ స్పూన్స్ వరకు అయితే నెయ్యి యాడ్ చేసుకొని, ముందుగా మనం మసాలా సామాన్లు యాడ్ చేసాం కదా, ఇంకొద్దిగా స్పైస్ కోసం మంచిగా కొన్ని కొన్ని స్పైసెస్ అయితే యాడ్ చేసుకొని మంచిగా అవి మాడకుండా కలుపుకొని, ముందుగా మనం దాచుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు, అవి కూడా వేసేసుకోవాలి. తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, నార్మల్గా అలా ఫ్రై అయితే సరిపోతుంది. సో దీంట్లోకి ఒక టూ స్పూన్స్ వరకు అయితే మనం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ని అయితే యాడ్ చేసేసుకొని మంచిగా అవి కూడా మాడిపోకుండా చక్కగా కలుపుకుందాం. ఇప్పుడు మనం ఇంట్లో నానబెట్టుకున్నాం కదా చక్కగా బియ్యం, ఇంట్లో ఇవి బాస్మతి కాదు, చక్కగా అవి కూడా చ వాటిని మొత్తం తీసుకొని అలాగా మనం వేసుకున్న దాంట్లో రైస్ వేసేసుకొని ఒక టూ మినిట్స్ వరకు అలా అలా రైస్ని అయితే ఫ్రై చేసేసుకుందాం. ఫ్రై చేసుకున్నాక టూ గ్లాసెస్ తీసుకున్నా అని చెప్పాను కదా రైస్. సో ఇప్పుడు త్రీ అండ్ హాఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆ వాటర్ ఎక్కువ అయితే ప్రాబ్లం కానీ తక్కువైనా మనం తర్వాత యాడ్ చేసుకోవచ్చు. సో ఈ క్వాంటిటీ అయితే సరిపోతుంది వాటర్. అలాగా వేసుకొని మెల్లగా కలిపేసుకోవాలి. మనం ఆల్రెడీ చక్కగా ఎగ్స్లో సాల్ట్ వేసాం కాబట్టి ఇందులో సాల్ట్ చూసుకొని కొద్దిగంత వేసుకొని కలుపుకోవాలి టేస్ట్కి సరిపడినంత. అంతే అండి, రైస్ అలాగా ఈవెన్గా అయితే కుక్ అయిపోవాలి. చూసారా బబుల్స్ వస్తున్నాయి. ఎక్కువ కుక్ అవ్వాల్సిన పర్లేదు, ఒక ఎయిటీ పర్సెంట్ వరకు రైస్ కుక్ అయితే సరిపోద్ది. మనం తర్వాత అవి వేసుకొని దమ్ చేయాలి కాబట్టి ఈ విధంగా రెస్టారెంట్ స్టైల్లో చక్కగా చేసుకొని తింటే ఎమ్మ ఉంటుంది. చూసారా, ఇగోండి అలా పట్టుకున్నప్పుడు అలాగా రైస్ బ్రేక్ అయిపోవాలి. ఈ విధంగా కుక్ అయితే మాత్రం పర్ఫెక్ట్గా సరిపోతుంది. అయితే ఇప్పుడు మనం దమ్ చేసుకోవాలి కాబట్టి ఒక సగం రైస్ అయితే పైనున్న సగం రైస్ ఒక గిన్నెలోకి అయితే అలా తీసేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇంకేముందండి, వీటిని మంచిగా ఆవిరిపోకుండా చక్కగా దమ్ చేసేసుకుంటే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు అది మంచిగా స్ప్రెడ్ చేసేసుకొని దీంట్లోకి కొత్తిమీరని మధ్యలోకి అలా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా ఎగ్ గ్రేవీ, ఇది ఎగ్ దమ్ కాబట్టి చక్కగా వాటిని కూడా మంచిగా వేసేసుకొని ఒక త్రీ ఎగ్స్ వరకు అయితే, మొత్తం ఫైవ్ తీసుకున్నా, ఫైవ్లో ఒక త్రీ ఎగ్స్ అయితే కింద పెట్టేసి ఇంకో టూ ఎగ్స్ పైన పెట్టుకుందాం. సో అలాగైతే స్ప్రెడ్ చేసేసుకోవాలి ఆ కర్రీని మొత్తాన్ని. మంచిగా దమ్ చేసుకోవాలి కాబట్టి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న పక్కన పెట్టుకున్నాం కదా రైస్, అది కూడా దానిపైన లేయర్ కింద వేసేసుకోవాలి. వేసేసుకుంటే సరిపోతుంది. ఎగ్ బిర్యానీని కూడా అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎగ్స్తో ఎప్పుడు కర్రీయే కాకుండా చక్కగా ఈ విధంగా అయితే దమ్ చేసుకొని తినండి, ఇంట్లో వాళ్ళు చాలా బాగా తింటారు. ఇప్పుడు దీనిపైన కొద్దిగంత మళ్ళీ కొత్తిమీరని అలా అలా పై పైన చక్కగా వేసేసుకోండి. కొత్తిమీర మంచి ఫ్లేవర్ ఇస్తుంది. సో అలా వేసుకున్న తర్వాత మిగిలిన ఎగ్ ఉంది కదా, కింద ఒక త్రీ పెట్టాం కదా, ఇప్పుడు మిగిలింది కూడా చక్కగా దానిపైన అయితే వేసేసుకోవాలి. ఇంకొంచెం టేస్ట్ కోసం దీనిపైన చక్కగా నెయ్యి నెయ్యి ఉంటే వేసేసుకోండి, లేకపోతే ఫుడ్ కలర్ ఆప్షనల్. మేమైతే వేసుకోలేదు, కొంచెం ఇష్టం ఉంటుంది ఇష్టం ఉండదు. సో మేమైతే స్కిప్ చేసేసాం. వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. చక్కగా అలా మూత పెట్టేసి మంచిగా పైన ఏదన్నా పెట్టుకొని బరువు దమ్ చేసేయండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూడండి, వావ్, అసలు నిజంగా ఇంట్లో రైస్తో కూడా ఈ విధంగా చేయొచ్చా అంటారు. ఎంత బాగా కుదిరిందో. బాస్మతియే కాదు, నార్మల్ రైస్ కూడా చాలా బాగుంటుంది. అంతే అండి, చాలా పర్ఫెక్ట్గా అయితే ట్వంటీ పర్సెంట్ కూడా కుక్ అయిపోయింది. చూసారా ఎంత ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా ఉందో. అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ వాళ్ళకు కూడా చక్కగా చేసి పెట్టండి, ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching. Bye bye. Thank you.